అందరికీ నమస్కారం. చంద్రగ్రహణం అంటే చాలా మందికి గుర్తొచ్చేది సమయాలు, జ్యోతిష్య ప్రభావాలు, పాటించాల్సిన నియమాలు. కానీ ఆకాశంలో అప్పుడప్పుడు కనిపించే ఈ అద్భుత దృశ్యం వెనుక మన మహర్షులు అందించిన ఒక గొప్ప పౌరాణిక కథ దాగి ఉంది. ఈ కథ కేవలం ఒక పుక్కిట పురాణం కాదు. ఇది మన సంప్రదాయాల గొప్పతనాన్ని, మన ఋషులు ఎంత అపారమైన జ్ఞానం కలవారో చాటి చెప్పటానికి ఒక నిదర్శనం. ఈ రోజు మనం ఆ లోతుల్లోకి వెళ్ళి మన సంస్కృతిలో చంద్రగ్రహణం అంటే ఏంటో తెలుసుకుందాం. అనాదిగా దేవతలకి మరియు రాక్షసులకి మధ్య అధికారం కోసం నిరంతరం యుద్ధం జరుగుతూ ఉండేది. ఒకానొక సందర్భంలో దేవతలు తమ శక్తిని కోల్పోతారు. ఆ శక్తిని తిరిగి పొందాలంటే వారికి అమృతం అవసరం వస్తుంది. ఈ అమృతం పాల సముద్రం మధ్యలో ఉందని తెలిసి దేవతలు మరియు రాక్షసులు కలిసి ఆ సముద్రాన్ని చిలకాలి అని నిర్ణయించుకుంటారు. ఈ ప్రక్రియకు మందర పర్వతాన్ని కవ్వములా మరియు వాసుకి అనే పామును తాడులా ఉపయోగిస్తారు. దేవతలు మరియు రాక్షసులు ఇరువైపులా నిలబడి వేల సంవత్సరాల పాటు సముద్రాన్ని చిలుకుతారు. మొదట భయంకరమైన ఆలాహలం ఉద్భవించింది. లోకాలను కాపాడటానికి శివుడు ఆ విషాన్ని తన గొంతులో దాచుకున్నారు. ఆ తరువాత అనేక అద్భుతమైన వస్తువులు దేవతలు బయటపడ్డారు. చివరికి అమృతం రానే వచ్చింది. అమృతాన్ని చూసిన రాక్షసులు తమ సొంతం చేసుకోవాలని చూశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైన మోహిని రూపంలో వచ్చి రాక్షసుల్ని మాయ చేశారు. ఎందుకంటే రాక్షసులకి అమృతం చిక్కిందంటే వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకొని వినాశనానికి దారి తీస్తుంది అని శ్రీ మహావిష్ణువు అలా చేస్తారు. అమృతాన్ని దేవతలకు మాత్రమే పంపిణీ చేయడం మొదలుపెట్టారు. అదే సమయంలో స్వర్భానుడు అనే ఒక రాక్షసుడు దేవుడు వేషంలో వచ్చి అమృతాన్ని స్వీకరిస్తున్న సమయంలో సూర్యచంద్రాదులు స్వర్భానుడు మోసాన్ని గుర్తిస్తారు. వారు వెంటనే విష్ణుమూర్తికి ఈ విషయాన్ని చెప్తారు. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో స్వర్భానుడి తలను నరికివేస్తారు. అప్పుడు అప్పటికే కొద్దిగా అమృతం తాగి ఉన్నందువలన అతని తల మరియు మొండం చనిపోలేదు. తల రాహువుగా, మొండం కేతువుగా మారిపోయాయి. స్వర్భానుడు అనే రాక్షసుడే రాహుకేతువుగా మారుతారు. అమృతం దక్కకుండా చేసిన సూర్యచంద్రులపై కోపంతో రాహువు మరియు కేతువు వారిని వెంబడించడం ప్రారంభించారు. పురాణాల ప్రకారం ఈ వెంబడింపు శాశ్వతమైనది మరియు పౌరాణికంగా దీని ఒక పద్ధతి ఉంది. రాహువు తన తల భాగంతో సూర్యుణ్ణి లేదా చంద్రుణ్ణి మింగడానికి ప్రయత్నించినప్పుడు గ్రహణం సంభవిస్తుంది. అయితే అతనికి మొండం లేకపోవడం వలన సూర్యచంద్రులు అతని గొంతులో నుంచి బయటపడతారు. అలాగే కేతువు తన మొండ భాగంతో సూర్యచంద్రుల్ని కప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు తల లేనందువలన వారు త్వరగా బయటపడతారు. కాబట్టి మనం చంద్రగ్రహణం గురించి మాట్లాడుకున్నప్పుడు అది కేవలం ఒక ఖగోళ సంఘటన మాత్రమే కాదు, మన ఋషుల దూరదృష్టికి, దివ్య దృష్టికి మరియు సంక్లిష్టమైన శాస్త్రీయ అంశాలను సైతం కథ రూపంలో వివరించే వారి అద్భుత ప్రతిభకు నిదర్శనం. మన సనాతన ధర్మం మరియు సాంప్రదాయాలు కేవలం మూఢనమ్మకాలు కాదు, అవి వేల సంవత్సరాల జ్ఞానాన్ని, శాస్త్రీయ సత్యాన్ని ఒక కథగా మనకి అందించే అపురూపమైన వారసత్వ సంపద.
రాహుకేతువుల కథను గుర్తు చేసుకోవడం ద్వారా మనం మన సంప్రదాయాలను మరింత గౌరవిద్దాం. ఈ జ్ఞానాన్ని అందరికీ తెలియచేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. అలా వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.